హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే సోను గారు, మీ ఇద్దరు కాంబినేషన్లో చూసుకుంటే ఏం చేసినా ఫన్గా అంటే ఆడియన్స్ తీసేసుకున్నారు ఆల్రెడీ, ఫన్ అనే జోనర్లో తీసేసుకున్నారు. మీ మీ నుండి ప్రతి మీ ఇన్స్టా ఫాలో అయితే చాలు, రోజుకు ఒకటో రెండో వీడియోలు మీ నుండి వస్తుంటాయి. సో ఇంకా కొత్తది వాళ్ళు మీ నుండి చూడాలనుకుంటున్నారు. సో అది ఇక్కడ దొరికే అవకాశం ఉందంటారా?
ఆ!
ఉంటుందండి.
సింపుల్. ఓకే, ఇక్కడ అక్కడ ఉంటుంది, షార్ట్కట్లో తెప్పేశారు.
<laughs>
చెప్పు. క్వెషన్ నీకే.
<chuckles> యాహ్! అంటే <laughs>
ఓకే.
యాహ్! సో, డెఫినిట్‌గా ఉంటుంది. ఎందుకంటే అవి అన్నీ ఏంటంటే ఒక థర్టీ సెకండ్స్, వన్ మినిట్ చేస్తామండి మహా అయితే. బట్ దానికి మించి ఒక థర్టీ మినిట్స్ ఆడియన్స్‌ని కూర్చోబెడుతున్నాము అంటే చాలా కొత్తగా ఉండాలి, డిఫరెంట్‌గా ఉండాలి, కన్విన్సింగ్‌గా ఉండాలి, ఆహ్, కనెక్టింగ్‌గా ఉండాలి. సో, ఇవన్నీ కలిపి శశిమదనంలో ఉంటుంది. ఎందుకంటే మనం జనాల్ని అంతసేపు కూర్చోబెడుతున్నాము అంటే ఎళ్ళిపోతా ఉండాలి.
అవును.
ఆహ్, అందులోకి <tsk> ఆడియన్స్ కూడా చూస్తున్నప్పుడు అది ఏంటంటే కనెక్ట్ అవ్వాలి. లేదు అంటే బా ఎంజాయ్ చేయాలి దాన్ని. సో, అదైతే శశిమదనంలో ఖచ్చితంగా ఉంటుంది. చూసినంత సేపు నవ్వుకుంటారు. అట్ the same time లా ఒక ఫ్యామిలీలో ఉండే ఎమోషన్స్ ఎలా అయితే ఉంటాయో అవి కూడా ఉంటాయి.
అండ్ రైట్ డార్లింగ్, ఎంత సరదా మాట్లాడుకున్నా సో మనం యూట్యూబ్ నుండి వచ్చాం. సో ఇప్పుడు బిగ్ స్క్రీన్కి వెళ్తున్నప్పుడు చాలా బాధ్యతలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అంటే మనం బయట మాట్లాడుకున్నది వేరు, స్క్రీన్ మీద వాళ్ళకి చూపించేది వేరు.
హ్మ్.
ఏదైనా కొంచెం అటు ఇటు అయినా ఏం చేయలేకపోయినాడ్రా, టు బి ఆనెస్ట్లీ ఏం చేయలేకపోయినారా అని వస్తాయి.
వస్తాయి. అవును. అవును.
సో ఈ మధ్య కాలంలో యూట్యూబ్ నుండి వచ్చే వల్ల సక్సెస్ కూడా ఎక్కువ అవుతుంది.
అవును.
సో మీ స్టోరీకి మీరు ఎంతవరకు న్యాయం చేసుకుంటూ వెళ్ళారనుకో?
ఆహ్, అంటే బేసిక్‌గా ఫస్ట్ నుంచి అంటే స్ యూట్యూబ్‌లో జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు <tsk> అంటే డెఫినిట్‌గా స్ట్రగుల్స్ అన్నవి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటాయి. నాకు కూడా అలా ఫేస్ చేశాను. మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటేనండి నాకు ఇంట్లో నుంచి ఎప్పుడు ప్రాబ్లమ్ రాలే.
ఓకే.
అంటే చాలా సపోర్టివ్ పేరెంట్స్ అనమాట. అటు ఫైనాన్షియల్‌గా కూడా నాకు <tsk> ఎప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. లేకపోతే ఇది స్టార్టింగ్ స్టేజెస్‌లో కూడా నన్నిక్కడ అంటే మా ఫాదరే చూసుకునేవాళ్ళు. నెలకింత అమౌంట్ పంపించడం లాంటివి అదంతా వాళ్ళే చూసుకున్నారు. సో, అలాంటి నాకు ఫైనాన్షియల్ ప్రెషర్ కానీ, బర్డెన్ కానీ లేదు కాబట్టి నేను కొంచెం ప్రశాంతంగా నా వర్క్ చేసుకోగలిగాను.
అవును.
ఆ తర్వాత సోనియా ఆహ్, నా లైఫ్‌లోకి రావటం, ఇంకా నన్ను ఒక ప్రాపర్‌గా గైడ్ చేయడం. ఇంతకు ముందు ఏంటంటే అంత పెద్ద పట్టించుకునేవాడిని కాదు. ఓకే. ముందు ఏదో ఒకటి చేసేయాలి.
అంతే.
అది అలా కాదురా నాయనా, ఏదో ఒకటి చేసేస్తే ఎటు కాకుండా పోతాం అని చెప్పి కూర్చోపెట్టించి, ఆహ్, ఇలా కాదు జనాలకి ఎప్పుడైనా సరే ఒక ఒక మంచి కాంటెంట్ ఇస్తేనే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు అన్నది నాకు సోనియా నా లైఫ్‌లోకి వచ్చిన తర్వాతే అర్థమైందనమాట.
అవును. సోనియా
ఆ! కరెక్టే, ఏది పడితే అది చేయకూడదు అన్న థింగ్. సో, అలా అప్పటి నుంచి ఈచ్ అండ్ మీరు ఇంతకుముందు మేము ప్రీవియస్గా చేసిన వెబ్ సిరీస్లు చూసినా సరే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా కనిపిస్తాం.
అవును. చూసాను. చూసాను. అవును.
అటు సోనియా కానివ్వచ్చు, నేను కానివ్వచ్చు.
అవును.
సో సేమ్ శశిమదనంలో మదన్ కంప్లీట్ వేరేలా ఉంటాడు. అటు నేను చేసిన రామలింగానికి మదన్కి అసలు సంబంధమే ఉండదు.
హ్మ్. సంబంధం ఉండదు. హ్మ్.
సేమ్ సుబ్రహ్మణ్యానికి అది లుక్తో తీసుకురావచ్చు, లేదా స్లాంగ్తో తీసుకురావచ్చు, ఏదో ఒకటి ఒక మేక్ ఓవర్ అయితే డెఫినెట్గా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
యా, సో ఆ థింగ్ నాకు సోనియానే నేర్పింది.
సో, మ్యా ఆహ్, అప్పట్లో మేడం, మేడం అనేవాడు ఇప్పటికి బాగా వాడుతున్నారు.
ఇప్పటికి
చాలా <laughs> సో, అంటే ఓకే. మన వరకు మనం అయితే న్యాయం చేసాం అనుకుంటారు.
టూ హండ్రెడ్ పర్సెంట్.
అండ్ మీరు చూసుకుంటే ఈ మధ్య కాలంలో గత వన్ ఇయర్ నుండి మీరు ఎక్కువగా పాపులర్ అవుతున్నారు, కనిపిస్తున్నారు. బట్ మీ స్ట్రగుల్ ఎప్పటి నుండో ఉంది, అది మీకు తెలిసిందే. సో, ఒక్కసారి ఈ చేంజ్ ఎలా అనిపిస్తుంది లైక్?
అంటే చేంజ్ ఏం అవ్వలేదండి. అంటే అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకెక్కువ స్ట్రగుల్ అవుతున్నాను. Because ఒకసారి సక్సెస్ వచ్చేసింది కదా అని చెప్పి అలా ఉండలేం. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకుంటూ వెళ్ళాలి. అదన్న అది అది ఇంతకుముందు ఉన్న దానికంటే పెద్ద బాధ్యత.
అవును.
కాబట్టి ఒకటి చేసి ఇప్పుడు చాలామంది అడుగుతారు నెక్స్ట్ ఏంటండి, ఒకటి వచ్చింది నెక్స్ట్ ఏంటండి.
హ్మ్.
సో ఆ నెక్స్ట్ అనే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు, because I'm still working on it.
హ్మ్.
So next ఏంటి అంటే విరూపాక్షకి వచ్చిన పేరు కావచ్చు, ఇమీడియట్గా నేను ఒక ఫోర్ ఫైవ్ సైన్ చేయొచ్చు, బట్ నేను చేయలేదు.
హ్మ్.
Because అలా చే ఏ ఏది పడితే అది చేసేసి నేను వచ్చిన పేరు పోగొట్టుకోవడం కంటే మెల్లిగా చేసినా సరే స్టాండర్డ్గా ఉండడం అన్నది జనాలకి గుర్తు.
అవును. ఒక మంచి కంటెంట్. హ్మ్.
అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత కూడా యూట్యూబ్లో చూసుకుంటే will be proud of our works. Anasuya Ramalingam కావచ్చు, సుజాత సుబ్రహ్మణ్యం కావచ్చు, లేదంటే విరూపాక్షలో సుధా క్యారెక్టర్ కావచ్చు.
అవును.
ఇది మనం తిరిగి చూసుకున్నప్పుడు కూడా it makes us feel proud. So చూసిన వాళ్ళు కూడా అరే భలే చేశారు అనుకునేలాగా చెయ్యాలి. సో కాబట్టి అది నాకు పెద్ద ఛాలెంజింగ్ అనమాట. ఒకటే ఏంటి అంటే మాకు biggest burden financial financial this thing ఏంటి అంటే it is only us who has to work on it.
హ్మ్. Right.
We are not అంటే వెల్ సెటిల్డ్ కాదు, అలా ఏం లేదు. So every day we have to work on it. అంటే ఇక్కడ ఇటు ఇన్కమ్ రావాలి, ఎట్ the same time ఏది పడితే అది చేయకూడదు, అంత టైము లేదు మనకి.
అవును.
ఎందుకంటే వస్తున్న కొద్దీ కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, మనం అలా స్టాండర్డ్గా ఎలా ఉండగలం, ఇదంతా everyday it is struggle, it is everyday struggle for us.
హ్మ్.
కాబట్టి అవుట్ ఆఫ్ this స్టిల్ ఎంతవరకు మనం ఈదగలమో అంతవరకు ఈదుదాం, let's see అనే దాంట్లోనే ఉన్నాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే at the end of the day మనకి ఎంతో కొంత సపోర్ట్ ఉండాలి, ముందుకు వెళ్ళడానికి కావచ్చు, లేదంటే కొంచెం పుష్ ఇవ్వడానికి కావచ్చు. నేను సిద్ధు ఎలా అంటే we can't go and ask for opportunities.
హ్మ్. Okay.
Only ఏంటి అంటే we have to work on it, let's work hard, వస్తాయి చూద్దాం అనేటట్టే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
సో లక్కీలీ ఆఫ్టర్ వినోద్తో మేము షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళం అనమాట ఒక three year two years back.
హ్మ్.
So luckily Vinod మాకు స్ట్రైక్ అవ్వడం. So everything takes time and it happens for a reason అనడానికి అదేనేమో రీజన్. రైట్ టైంకి వచ్చాడు అండ్ రైట్ టైంకి it happened for all of us.
Right script పట్టుకొనొచ్చాడు.
హ్మ్.
Yeah, so for right
right ప్లేస్‌కొచ్చారు.
right ప్లేస్‌కి వచ్చాడు.
ప్లేస్కి వచ్చాడు.
అది రైట్ ప్లేస్ ఇంకా.
సో ఆల్ ఆఫ్ అస్ అంటే అలా అయిందనమాట. Because Vinod Vinod కూడా ఇప్పుడు చెయ్యాలి అన్న డెడికే డెడి చాలా డెడికేట్ చాలా డెడికేటెడ్తో ఉంటాడు.
అవును.
కానీ ఎలా అన్నది నన్ ఆఫ్ అస్ నో, ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది.
హ్మ్.
So we're on the same track. Luckily ఏంటంటే మాతో పాటు మా ప్రొడ్యూసర్
మా ప్రొడ్యూసర్ కూడా ఆయన కూడా చాలా డెడికేటెడ్‌గా వర్క్ చేసి,
is very Dedicated.
okay.
అరే ఓకే అసలు వదలకూడదు దీన్ని, ఒక మంచి కాంటెంట్‌ని మనం కూడా చెయ్యాలి అని చెప్పి ఆయన ఆయనదే ఫస్ట్ ప్రొడక్షన్ అనమాట.
అవును.
అండ్ ఏంటి అంటే వెరీ హార్డ్ వర్కింగ్.
హ్మ్.
అందరం మేము అందరం అన్నిటినీ వదిలేసుకొని ముందుకు వచ్చాం దీనికోసం.
హ్మ్.
సో అందరం ఒకే దాంట్లో వర్క్ చేయడం అన్నది we are lucky.
And అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా ఒక టర్నింగ్ పాయింట్ ఉంటదని అంటారు. మీకు 'విరూపాక్ష' టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి.
ఆ!
Because Virupaksha Karthik గారు he gave me a life. Because ఇవాళ ఎందుకంటే నిజం చెప్పాలి అంటే చాలామంది అరే యూట్యూబ్లో చేసి యూట్యూబ్లో చూసాం కదా, థియేటర్కి ఎందుకు వస్తారు దీనికోసం, యూట్యూబ్లో ఫ్రీగా చూస్తున్నారు, థియేటర్కి డబ్బులు పెట్టుకుని మరి ఇలా, లేదంటే యూట్యూబ్లో ఇలా చేసింది థియేటర్లో ఎంతవరకు పుల్ ఆఫ్ చేయగలదు, ఈ థింగ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. అవును.
Out of which he didn't see any any of it. Because అది అదే ఇదే ఇదే అని నమ్మిన పర్సన్ కార్తిక్ గారు నా లైఫ్లో.
హ్మ్. హ్మ్.
సో ఆ క్యారెక్టర్కి పర్టికులర్గా స్క్రీన్ టెస్ట్ చేసిన తర్వాత నేనే కావాలి అని he sat down for eight months కూర్చొని, సరే ఇంకా మనకి రావాలనుకుంటే మనకే వస్తుంది అని అప్పటికి, because నాకు తెలియదు వస్తుందో రాదో, నేను వర్క్ చేసిన తర్వాత చుట్టూ వినడం వల్లే నాకు తెలిసింది.
ఓహ్! ఓకే.
So that is where he proved me and he gave me a life. Because ఇవాళ ఒకరు చూసి నన్ను నమ్ముతున్నారు అంటే I have Virupaksha on my back.
హ్మ్.
ఇది చూపించవచ్చు, అరే ఇది నేను ఒకటి చేశాను చూడండి, అది వేరు ఇది వేరు, I can do it అన్న నమ్మకం కావచ్చు, ఇది కావచ్చు, నాకు విరూపాక్ష నుంచి వచ్చింది కాబట్టి it gave me a life అనే చెప్పొచ్చు.
యాహ్! ఆ ఆ మంత్ మొత్తం ఎక్కడ చూసినా మీ థంబ్‌నెయిల్సే కనిపిస్తుండేవి.
<laughs>
అంటే 'విరూపాక్ష' సినిమా గురించి పక్కన పెడితే ఆహ్, ప్రెస్ మీట్‌లో అవ్వచ్చు, ప్రీ రిలీజ్‌లో అవ్వచ్చు, బ్రహ్మాజీ గారు మీ కామెడీ కావచ్చు. అంటే చాలా బాగా అనిపించింది అప్పుడు. అంటే బ్రహ్మాజీ గారు మీరు స్పాంటేనియస్‌గా అన్నారా? లేకపోతే డైలాగ్ ఏమైనా అనుకున్నారా ముందుగా?
అంటే ఏమన్నా
అంటే చాలా ఎప్పటి నుండో చూస్తున్నాం మిమ్మల్ని.
అవును అవును యాక్చువల్లీ అది ఫ్యాక్ట్ అండి.
పెద్ద అన్నయ్య అన్నయ్య సినిమా నుంచి మీకు ఫ్యాన్.
అంటే మీకు
అది అది నిజమండి. నాకు ఆ సినిమా చూసినప్పుడు ఈ సినిమా చెయ్యకముందు నాకు చెప్పింది సోనియా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అలా అని కాదు, నేను అంటే ఇప్పుడు మూవీస్ కంటే కూడా నేను ఓల్డ్ మూవీస్ ఓల్డ్ సాంగ్స్ చాలా బాగా వింటాను.
ఓకే. హ్మ్.
సో ఏంటంటే మేబీ మా ఇద్దరు టైమింగ్స్ మనం ఏం చూస్తాం ఆన్ స్క్రీన్ ఒక వన్ మినిట్ చూస్తాం, but behind that we have spend thirty days together. ఆ టైమింగ్స్, ఆ ర్యాపో అన్నది బిల్డ్ అవుతుందండి ఒక యాక్టర్కి ఇంకో యాక్టర్కి.
అవును. హ్మ్.
సో ఏంటి అంటే ఆ టైమింగ్స్ అదంతా I was telling him, అంటే నిజంగానే కన్వే చేస్తున్నాను. నాకు సడన్గా అదే థర్టీ నైన్ సినిమాలో, ఎందుకంటే ఆ వదినమ్మ అనే డైలాగ్ దగ్గర ఆయన ఎక్స్ప్రెషన్ అది మేము ఆఫ్ the screen కూడా అది మాట్లాడుకుంటాం అనమాట.
<chuckles> ఆ! హ్మ్.
So On stage మా అది మీ మేము మాట్లాడుకుంది మీకు తెలీదు, స్టేజ్ మీద మాట్లాడుకుంది మాత్రమే కెమెరా ముందు మీరు చూడగలరు.
okay. అవును.
సో కాబట్టి అలా చూసి మీకు మేబీ ఇది అనిపించవచ్చు.
రైట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.